కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము యోహోవాను స్థుతించుడి మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది అది మనోహరము స్తోత్రము చేయుట ఒప్పిదము యహోవాయే ఎరుషాలేమును కట్టువాడు చెదరిన ఇస్రాయలీలను పోగుచేయువాడు గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు వారి గాయములు కట్టువాడు నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించియున్నాడు వాటి పేరులు పెట్టుచున్నాడు మన ప్రభువు గొప్పవాడు ఆయన అధిక శక్తి గలవాడు ఆయన జ్ఞానమునకు మితి లేదు ఏహోవా దీనులను లేవనెత్తువాడు భక్తిహీనులను ఆయన నేలను కూర్చును కృతజ్ఞతాస్థుతులతో ఏహోవాని కీర్తించుడి సితారతో మన దేవుని కీర్తించుడి ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు పశువులకును అరచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు నరుల కాలిసత్తున ఎందు ఆయన ఆనందించడు తన ఎందు భయభక్తులు గలవారి ఎందు తన కృప కొరకు కనిపెట్టువారి ఎందు యోహోవా ఆనందించువాడై ఉన్నాడు ఎరుషలేమ యేహోవాను కొనియాడుము సియోను నీ దేవుని కొనియాడుము ఆయన నీ గుమ్మములు గడియలు బలపరిచియున్నాడు నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించియున్నాడు నీ సరిహద్దులలో సమాధానము కలుగచేయువాడు ఆయనే మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే ఆయన వాక్యము బహు వేగముగా పరిగెత్తును గొర్రె బొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే బూడిద వంటి మంచు కణమలు చల్లువాడు ఆయనే ముక్క ముక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే ఆయన పుట్టించు చలికి ఎవరు నిలవగలరు ఆయన ఆజ్ఞ ఇయ్యగా అవన్నీ కరిగిపోవను ఆయన తన గాలి విసరచేయగా నీళ్లు ప్రవహించను ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేశాను తన కట్టడలను తన న్యాయవిధులను ఇస్రాయేలునకు తెలియచేశను ఏ జనమునకు ఆయన ఎలాగ చేసి ఉండలేదు ఆయన న్యాయవిధులు వారికి తెలియకే ఉన్నవి స్తుతించుడి స్థుతించుడి ఆమె